ం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాషపుష్పవాన చాపాం అనిమాదిభిరావృతూ అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమి రోజు వివాహము తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో చాలా మార్పులు వస్తాయండి వివాహం వివాహ జీవిత భాగస్వామి గనక మంచి వ్యక్తి వస్తే వాళ్ళ యొక్క జీవితం తొంభై పర్సెంట్ మారిపోతుంది పాజిటివ్గా అదే సరైన వ్యక్తి రాకపోతే తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై నుంచి తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా కావచ్చు ఒక్కొక్కసారి నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది మరి వివాహం తర్వాత కొన్ని కొన్ని సంఘటనలు వాళ్ళలో ఇవాళ రేపు మనం చూస్తున్నాం భార్యని భర్త చంపేయడం భర్తని భార్య చంపేయడం చాలా సంఘటనలు ఈ మధ్య మరి ఈ నెల అయితే ఎక్కువగా చూసాం మరి మీకు కలిసి రావాలి మ్యారేజ్ తర్వాత ఎటువంటి ఇబ్బందులు కరెక్ట్గా ఉండాలంటే ఏం చేయాలి అసలు ఎటువంటి కాంబినేషన్ ఉంటే ఎటువంటి లగ్నం వారికి వివాహ సంబంధంగా బాగుంటుంది బాగోకపోతే ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క ధనస్సు లగ్నము ధనస్సు రాశి ఇక్కడ కొన్ని కొన్ని లగ్నాలకి పూర్వజన్మ కర్మకారకుడు అని ఉంటారు అందులో ధనుర్ లగ్నానికి శుక్రుడే పూర్వజన్మ కర్మకారకుడు అవుతాడు అంటే బలమైనటువంటి కర్మకారకుడు శుక్రుడు ఎప్పుడైనా ఏ గ్రహానికైతే బలమైనటువంటి కారకత్వం వస్తుందో అది ప్రత్యేకంగా మీ యొక్క జీవితాన్ని కంప్లీట్గా తిప్పేస్తుంది అంటే అదే శుక్రుడు బాగున్నాడు అనుకోండి మీ ధను లగ్నానికి అసలు వివాహమైనటువంటి క్షణం నుంచి ఇంకా వివాహ సంబంధం మాట్లాడుకున్న దగ్గర నుంచి మీకు లైఫ్ అనేది గొప్ప టర్నింగ్ తీసుకెళ్తుంది అదే శుక్రుడు కనుక పాడయ్యాడు కొంతమంది చూడండి మనం అంటూ ఉంటాం వివాహం అనుకున్నాం అప్పటి నుంచి బాగాలేదు అంటే కారణం ఏమిటి మీ పూర్వజన్మ కారణం అదేదో శుక్రుడు మిమ్మల్ని పాడు చేయడం కాదు భగవంతుడు మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టడం కాదు చాలామంది తెలియక దేవత మీద చేసే పూజల మీద చేసే గుడి మీద ఇలాంటి వాటి మీద నిందలేస్తూ ఉంటారు కానీ మన పూర్వజన్మ కర్మ ఒకటి చేసామనే విషయం మర్చిపోతుంటారు పూర్వజన్మ కర్మ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా దాని ఫలితం అని చూపిస్తూ ఉంటుంది మరి దీని నుంచి ఎలా తప్పించుకోవాలి ధనుర్లగ్న వారికి శ్రీశాపము అంటూ ఉంటారు శ్రీశాపము ఎక్కువగా ఆరులో కానీ పన్నెండులో కానీ పదకొండులో కానీ ఉంటే ఎక్కువగా పనిచేస్తుంది అని పన్నెండులో కనుక మీకు ధనుర్లగ్నాన్ని శుక్రుడు పన్నెండులోకి వచ్చేసాడు పరివర్తన కూడా లేదు కుజుడుతోని అప్పుడు ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి ఒకవేళ పరివర్తన ఉందనుకోండి మీకు అప్పుడు ఫస్ట్ హాఫ్ బాగుంటుంది కానీ మ్యారిటల్ లైఫ్లో సెకండ్ హాఫ్ జీవిత భాగస్వామికి దూరం అవ్వడం లేకపోతే జీవిత భాగస్వామి ద్వారానే కాస్త ఎక్కువ ఘర్షణలు గురవడం జరుగుతూ ఉంటాయి అయితే ఇక్కడ మీకు సప్తమ స్థానాధిపతి చూడ్డానికి బుధుడు స సర్వసాధారణంగానే ధనుర్లగ్నానికి బాధ కూడా అవుతాడు బుధుడు సో వివాహ జీవితానికి వివాహానికి కారకులు ఇద్దరు అవుతారు ఇక్కడ సప్తమాధిపతి అంటే జీవిత భాగస్వామి బాగా తెలివైన అమ్మాయి ఇద్దరు ఒకరికొకరు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఒకరికొకరు చక్కగా మంచి అంటే ఒక విషయాన్ని చక్కగా డిస్కస్ చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి గ్రహాలు ఈ రెండు కూడా మరి వివాహం తర్వాత జీవితాన్ని చూపించే గ్రహం ఏది అంటే కుజుడు అవుతాడు ఎప్పుడైతే కుజుడు అయ్యాడో కుజుడు వెరీ క్లియర్గా ఇక్కడ ఏంటంటే ఘర్షణ యోగ కారకుడు అవుతాడు అంటే ఘర్షణ యోగాన్ని మీకు క్రియేట్ చేయాలంటే కుజగ్రహం యొక్క ప్రభావం చూసుకోవాలి ఈ కుజుడు కనుక మీకు బాగున్నాడు మీకు తిరుగులేదండి వివాహం తర్వాత ల్యాండ్స్ మూలంగా కలిసి వస్తుంది పెద్ద ల్యాండ్ కొనుక్కుంటాడు ల్యాండ్ లార్డ్ అయిపోతాడు మనిషి అలా కాదండి కుజుడు పాడయ్యాడు అంటే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం గొడవలు అవ్వడం ప్రతి చిన్న విషయాన్ని గొడవలు అవ్వడం జరుగుతుంది అండి ఇక్కడ మనం ఎందుకు చెప్పుకుంటున్నాం ఈ విషయాలంటే అది పాడయ్యాడు దానికి సంబంధించిన రెమెడీ చేసుకోవాలి ఇప్పుడు చూడండి హెల్త్లో కూడా పలానా ఆరోగ్యం కొంత ఇబ్బంది ఉంది అన్నప్పుడు దాని మీద స్ట్రెస్ పడేలా తక్కువ స్ట్రెస్ పడేలా చేస్తాం దానికి ట్యాబ్లెట్లు వేసుకుంటాం దానికి సంబంధించిన ఎక్సర్సైజ్ చేస్తాం ఆస్ట్రాలజీ కూడా సేమ్ ఏ ప్లానెట్ మీకు యోగకారక ప్లానెట్ అవుతుంది దాని యొక్క యోగాన్ని మీరు పొందాలంటే చేయాల్సి చూసుకోవాలి ఇప్పుడు సప్తమాధిపతి బుధుడు బాగున్నాడు మీ జాతకంలో వివాహం తర్వాత బిజినెస్లో మార్కెటింగ్లో అద్భుతంగా దూసుకుపోతారు ఇంక తిరుగులేదు అది కూడా విత్ ది హెల్ప్ ఆఫ్ లైఫ్ పార్ట్నర్ పన్నెండో అధిపతి ప్రత్యేకంగా పన్నెండో అధిపతి పాడైపోయాడు అప్పుడు ఏమైపోతుందంటే ఇందాక నేను చెప్పినట్టుగా గొడవలకు దారి తీస్తుంది కానీ పన్నెండో అధిపతి బాగున్నాడు అంటే గనక సంతానాన్ని విదేశాలకు పంపించడం భూముల ద్వారా కలిసి రావడం ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్రతి భూమి కూడా అద్భుతంగా కలిసి రావడం జరుగుతాయి అయితే ఇక్కడ మీరు చేయవలసింది ఏమిటంటే ఈ సష్టమ లాభాధిపతి శుక్రుడికి వచ్చింది కాబట్టి మీరు ఖచ్చితంగా శ్రీమాత మహానే మంత్రము లేదా వివాహ సంబంధించిన విషయాలు బాగుండడానికి ఒక మంత్రం చెప్తాను వీడియో ఎండింగ్లో వీడియో ఎండింగ్ వరకు చూస్తే బాగుంటుంది చేసినట్లయితే శుక్రగ్రహానికి దీపారాధన చేయడం గోవులకి చక్కగా చపాతీలు ఒక మూడు చపాతీలు నూనెలో కాల్చకుండా తేనె పూసి తినిపించినట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది మొట్టమొదటిగా మీ యొక్క సప్తమాధిపతి ఉదాహరణకి రవితో కలిసి ఉన్నాడు రవి అంటే సూర్యభగవానుడు గ్రహరాజుగా చెప్తూ ఉంటాడు తన చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి ఇప్పుడు ఈ రవి ద్వారా కనుక మీ సప్తమాధిపతి కంబస్ట్ అనుకోండి అంటే అస్తంగత్వ దోషంలోకి వెళ్ళిపోయాడు దాన్నే మనకి మౌజ్యమి అని కూడా అనుకోచారంలో అప్పుడు సూర్య భగవానుడు చేసుకోవాలి అంటే ఏంటి సూర్య ఆరాధన చేసుకోవడం ఆదిత్య హృదయం చదవడం గోవునికి గోధుమ రవ్వ తినిపించడము తండ్రిని తండ్రితో గొడవ పెట్టుకోకుండా తండ్రిని చక్కగా గౌరవించడం తండ్రి కాలకు నమస్కరించడం చేస్తూ ఉంటే ఆత్మకారకుడు భగవానుడు తండ్రి కారకుడు మెడికల్ వీటి కారకుడు ఎవరికైనా మెడికల్ సంబంధించిన ఏదైనా సేవలు చేస్తూ ఉండాలి అప్పుడు సూర్య అనుగ్రహం కలుగుతుంది అలా కాకుండా అంటే ఇప్పుడు ఒకవేళ సూర్యుడితో కనుక సప్తమాధిపతి ఉంటే కొంచెం గా ఉంటారు శుక్రుడు ఉన్న సూర్యుడితో అలా ఉంటూ ఉంటారు లైక్ ఎక్కువగా శుక్రుడితో కనుక సూర్యుడు ఉంటే ఇక్కడ స్పమ్ కూడా తక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు పురుషులకి స్త్రీలకైతే వాళ్ళకి వేడి స్వభావం ఎక్కువగా ఉంటుంది అలా కాకుండా చంద్రుడు సంబంధాలు వచ్చాయి సప్తమ సంబంధానికి చంద్రుడు అంటే ఏంటి చంచలత్వము అది స్త్రీకి కావచ్చు పురుషుడికి కావచ్చు మీకు వచ్చే జీవిత భాగస్వామి కాస్త ఎక్కువగా ఎమోషన్గా ఉండడం కొంచెం స్థిరత్వం లేకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి అలాంటప్పుడు బియ్యము దానంగా ఇవ్వడం ఇందాక గో రవి అయితే గోధుమలు బియ్యం దానంగా ఇవ్వడం గోలికి ముల్లంగి తినిపించడము అదేవిధంగా కాస్త నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడము ఎక్కువ ఎమోషన్స్ అయిపోయేటప్పుడు వారిని మెడిటేషన్ చేయమని చెప్తూ ఉండాలి ఏమవుతుందంటే ఓవర్ ఎమోషన్స్ అయిపోవడం తద్వారా కూడా ఇద్దరి మధ్యనే గొడవలు వస్తూ ఉంటాయి అయితే ఇక్కడ సప్తమ స్థానం అనేటువంటిది ఎప్పుడు కూడా జీవిత భాగస్వామి యొక్క రూపురేఖల్ని వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటి చెప్తుంది కానీ పన్నెండో స్థానం అనేటువంటిది చెప్తుంది అదేమిటంటే మీ మ్యారిటల్ లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటుందో అని చెప్తుంది దానికి కూడా ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి సంబంధం వస్తే ఈగో క్లాషెస్ వల్ల చంద్ర సంబంధం వస్తే ఓవర్ ఎమోషన్స్ వల్ల అంటే నా ఎమోషన్స్ నీకు అర్థంగా అవ్వట్లేదు లేకపోతే నీ ఎమోషన్స్ నువ్వు సరిగ్గా వ్యక్తపరచట్లేదు అనేటువంటి ఎక్కువగా వస్తూ ఉంటాయి చంద్రుడు కాబట్టి బియ్యం దానంగా కూడా మెడిటేషన్ క్రియ చేస్తుండాలి ఇక కుజుడు సంబంధం వచ్చింది అనుకోండి సప్తమాధిపతికి లేదా పన్నెండుకి సంబంధం వచ్చింది అనుకోండి అనవసరమైనటువంటి చిన్న చిన్న గొడవలకే పోలీస్ స్టేషన్స్కి వెళ్తూ ఉంటారు లేకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ అంటూ ఉంటారు కొన్నిసార్లు భర్త భార్యను కొడితే కొన్ని సందర్భాల్లో భార్య కూడా భర్తను కొట్టేటువంటి ఉంటాయి ఎందుకు అంటే కుజుడు గొడవలకి కారకుడు పోలీస్ స్టేషన్స్కి కారకుడు అలాంటప్పుడు ఏం చేయాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన లేనట్లయితే చక్కగా గోవులకి క్యారెట్స్ తెలిపించడము మరియు అదేవిధంగా కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడము కందులు దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి కొన్నిసార్లు బుధగ్రహ సంబంధం వస్తుంది సర్వసాధారణంగా బుధగ్రహ సంబంధం వచ్చినప్పుడు జీవిత భాగస్వామి మంచి తెలివైన వాళ్ళు బిజినెస్ రిలేటెడ్ ఉంటాయి కానీ ఆ బుధుడు పాడై సంబంధం వచ్చింది అంటే నీచ సంబంధం వచ్చింది ఇంకో పాపగ్రహంతో కలిసి ఉన్న బుధుడు అలాంటప్పుడు ఏమైపోతుందంటే ఇంకా వాదిస్తూ ఉంటారు జీవిత భాగస్వామి మీరు ఏం చెప్తున్నా సరే దాని మీద ఒక వాదన మీరు మంచి చెప్పిన వాదన వస్తుంది ఏదైనా ఇష్యూ వచ్చినా వాదన ఖచ్చితంగా వాదన వస్తూ ఉంటుంది బుధుడు పాడైతే కనుక అలాంటప్పుడు ఇంట్లో ఎక్కువగా విష్ణు సహస్రనామాలు వింటూ ఉండాలి బుధగ్రహానికి సంబంధించిన పెసలు దానంగా ఇవ్వడం మరియు అదే విధంగా గమనించుకున్నట్లయితే దీంతో పాటు మీరు గోవులకి గోంగూర తెలిపించడము ఇటువంటివి చేస్తూ ఉన్నట్లయితే చాలా అంటే చాలా మట్టుకు క్లియర్ అవుతుంది ఇలా ఉన్నప్పుడు ఏంటంటే అరుగు చేయకుండా పక్కకి వెళ్ళిపోవడం మంచిది ఇంకా ఎక్కువ ఆర్గ్యూ అవుతూ ఉంటే ముఖ్యంగా పన్నెండో స్థానానికి తగ్గడానికి సంబంధం వస్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అదేవిధంగా బంధువర్గం మూలంగా కొన్ని అపనందలు పడ్డం నువ్వు భర్తను సరిగ్గా చూసుకోవట్లేదు అంట భార్యం సరిగ్గా చూసుకోవట్లేదు అంట అని అది మీరు మీరెత్త బాగా చూస్తున్న ఒక చిన్న ఇష్యూయే అది అందరికీ వెళ్ళిపోవడం గాసిప్ లాగా ఇట్లాంటివి జరుగుతుంటాయి మరి గురుగ్రహం చాలామందికి ఏమనిపిస్తుంది అంటే గురువు మంచివాడే కదండి కలిసి ఉంటే ఇంకేంటి కానీ మీ లగ్నానికి పాపి అయి సప్తమాధిపతితోనో పన్నెండుతోనో లేదా సప్తమ పోర్ట్ఫోలియోతోనో పన్నెండో పోర్ట్ఫోలియోతో కనుక కనెక్ట్ అయ్యి అయితే కనుక అప్పుడు జరిగేది ఏమిటంటే చూడ్డానికి బయట కొన్నిసార్లు కొన్ని మంచి ధర్మంగా ఉండాలనిపిస్తుంది కానీ వాళ్ళు కొన్ని కొన్ని అధర్మపరమైనటువంటి పనులు చేయడం వల్ల ఎథిక్స్ లేకుండా చేసిన పనుల వల్ల ఇద్దరి మధ్యన విభేదాలు వస్తూ ఉంటాయి లేకపోతే ఇంట్లో భర్త కానీ భార్య కానీ పూజ చేస్తానంటే భార్య ధరడం ఇటువంటివి ఎక్కువగా జరుగుతుంటాయి గ్రూప్ ఆడైన అలాంటప్పుడు దక్షిణామూర్తి ఆరాధన చేయడము శనగలు దానంగా ఇవ్వడం మీరైనా ఇవ్వచ్చు మీ జీవిత భాగస్వామితోనైనా ఇప్పించవచ్చు అలాగే గోవులకి గోసేవ చేసుకుంటే అరటి కాయలు సన్నగా తురిమి అరటికాయలు మనం కూర వండుకునేది అరటి పళ్ళు కాదండి అరటికాయలు తినిపించడం చేస్తే బాగుంటుంది ఇక కొంతమందికి డైరెక్ట్గా శుక్రుడే పాడవుతాడు అంటే ఇది ఎంత డేంజరస్ అంటే ఇది ఎక్కువగా మన ధనుర్లగ్నానికి ఎక్కువ దీని ఎఫెక్ట్ ఉంటుందండి ఎందుకంటే సష్టమ లాభాధిపతి పూర్వజన్మ కర్మకారులు సో ఎప్పుడైతే పూర్వజన్మ కర్మకారుడే పోర్ట్ఫోలియో వహించాడు అనుకోండి అప్పుడు అంటే మరింత ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది అలాంటప్పుడు శుక్రుడే పాడైనప్పుడు మీరు చేయవలసినటువంటిది లలితా సహస్రనామాలు ఎక్కువగా చేస్తూ తీపి చపాతీలు గోవుకి తినిపిస్తూ ఉండాలి దీంతోపాటు శుక్రవారాలు ప్రధానంగా అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ప్రభావం అనేటువంటి తగ్గుతుంది ఇంకా కొంతమందికి శని ప్రభావం ఉంటుంది సప్తమ స్థానానికి అలాంటప్పుడు ఏమవుతుందంటే లేట్ మ్యారేజెస్ అవ్వడం ఎప్పుడు ఏదో ఒక నిందలు పడ్డం వివాహం తర్వాత అదేవిధంగా వివాహం తర్వాత చాలా విషయాలు లేట్ అవ్వడం జరుగుతుంటుంది అలాంటప్పుడు ఏమీ కంగారు పడకుండా మీరు చక్కగా నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకి బెల్లం తినిపించడం ఇట్లా చేస్తుండడం ఇక రాహుకేతువుల ప్రభావం వస్తే ముఖ్యంగా రాహు ఇల్యూజన్కి ఇమాజినేషన్కి కారణం వచ్చేటువంటి వారి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు కాబట్టి రాహు ప్రభావం ఉన్నప్పుడు దుర్గా ఆరాధన చేయడం వినుమల్ దానం చేయడం చేస్తూ ఉండాలి కేతు ప్రభావం ఉంటే కాస్త సపరేషన్ అప్పుడప్పుడు దూరంగా ఉండడం జరుగుతుంటుంది దాన్ని అర్థం చేసుకోవాలి చాలామంది ఏమంటారంటే నేను దూరంగా ఉంటాను అనుకున్నప్పుడు అదేమవుతుంది దూరంగా ఉంటే యోగాలు భార్యాభర్తల మధ్యన వచ్చినప్పుడు వీళ్ళు కొంతకాలం దూరంగా పెడుతూ ఉండాలి అందుకే మనకు చూడండి ఆషాఢ మాసంలో అమ్మాయిని ఫస్ట్ టైము వాళ్ళ పుట్టింటికి పంపిస్తూ ఉంటారు అంటే ఏమిటంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని విషయాలు ఆ గ్రహస్థితులు అలా ఉన్నప్పుడు అది వాంటెడ్లీ మనం చేస్తే దాని యొక్క దోషం పోతుంది అయితే ఎవరికైనా వివాహం అవ్వట్లేదు ఇలా శని సంబంధం అనో రావ సంబంధం అనో పాప సంబంధం సప్తమాధిపతికి వచ్చినప్పుడు లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి నామం అవుతుంది అది చేసుకుంటే ఖచ్చితంగా మంచి సంబంధం త్వరగా వివాహం అవుతుంది ఓం కామేశంగళ్య సూత్ర శోభిత కందరాయ నమ ఇక వివాహమైందంటే కానీ మాకు ఇబ్బంది వస్తుంది ఎప్పుడు ఏదో గొడవలు అనుకున్నప్పుడు మీ వ్యయాధిపతి అంటే మీ పన్నెండవ స్థానాధిపతి పన్నెండవ పోర్ట్ఫోలియో కారణం ఏ గ్రహం ద్వారా పాడైందో తెలుసుకొని మనం ఇప్పుడు చెప్పినటువంటి దానాలు ఇవ్వడం ఇందాక రాహు అనుకోండి మినుములు కేతు అనుకోండి మూలవలు దానంగా ఇస్తూ ఉండాలి అయితే మీరు దానాలు ఇచ్చుకుంటూ మీరు ప్రత్యేకంగా ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లబాయన మహాజ చేసినట్లయితే ఖచ్చితంగా bound to be.